ఫ్రెండ్స్, అందరూ లావ్ అవుతున్నావు లావ్ అవుతున్నావు అని బాధపడుతున్నారు కదా. మీరు లావ్ అవుతున్నావు లావ్ అవుతున్నావు అని బా బాధపడి జిమ్ముకు, కలర్స్కు, దానిలకు దీనిలకు పోయే బదులు మన పెద్దవాళ్ళు వెనకటి మనుషులు చెప్పిన పనులు చేసుకుంటే అయిపోతుంది కదా. పొద్దున్నే లేస్తామా, ఇట్లా చేతులు చూసుకోవాలి, అరచేతులు అరచేతులు చూసుకొని ఇట్లా అనుకొని దేవుని స్మరించుకొని పోయి పొరక పట్టుకొని ఊడుస్తుంటే చీపురుతన ఇట్లా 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 ఊడుస్తాం కదా. ఎట్లా ఊడుస్తాము? వంగవడి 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 నేను చూపిస్తాను ఉండండి. ఇట్లా అని ఊడుస్తాం కదా, అదొక ఎక్సర్సైజ్ అవుతుందా? వంగుతాం కదా, వంగినప్పుడు ఊడ్చినప్పుడు ఒక ఎక్సర్సైజ్ అవుతుందా మనకి? ఆ తర్వాత మగ్గు తీసుకొని నీళ్ళు కొడతామా, ఇట్లా ఇట్లా కొడతాం కదా. ఇట్లా ఇట్లా కొట్టినప్పుడు ఏమవుతుంది? చెయ్యికి ఎక్సర్సైజ్ అవుతుంది, బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది. రెండు ఎక్సర్సైజులు అయిపోయినాయి. తర్వాత ముగ్గు ముగ్గేయడానికి ఇలా కూర్చుంటామా, ఇలా కూర్చొని ఇలా ఇలా చుక్కలు ఇట్లా పెట్టి ఆలోచన చేసుకుంటూ ముగ్గేస్తామా. అంటే మైండ్కు మెదడుకు కూడా మేత పెట్టినట్లయితామా. చుక్కలు ముగ్గులు వేస్తామా మనం. చుక్కలు ముగ్గులు వేసినాక వస్తామా ఇంట్లోకి. మళ్ళా యాపపుల్ల యాపపుల్ల చెట్టుకు తెంచుకొని పండ్లకి ఎక్సర్సైజ్, చేతికి ఎక్సర్సైజ్. యాపపుల్లతో మనం బ్రష్ చేయడం వల్ల మన హెల్త్కి ఎక్సర్సైజ్. అది అయిపోయిందా? అయిపోయినాక అంట్లు తోముతామా? పని మనిషిని పెట్టుకుంటారు కదా, పని మనిషిని అవసరమా మనకు? పని మనిషి మనం అంట్లేసుకొని సింక్ కాడ కాకుండా కూర్చొని బందోబస్తు కూర్చొని పర్రా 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 తోమితే ఏమవుతుంది? చేతులు బాగా ఎక్సర్సైజ్ అవుతుంది. ఇట్లా ఊగినప్పుడు మన బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది. ఓకేనా? అదొకటి అయిపోయిందా? ఆ తర్వాత వంటలు బయట నుంచి తెప్పించుకుంటాం చూడు, బయట నుంచి బయట నుంచి తెప్పించుకోకూడదు. కూరగాయలు వాకింగ్ చేస్తూ వాకింగ్ చేస్తూ పోయి కూరగాయలు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఫ్రెష్గా కడుక్కోవాలి. కడుక్కొని దాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం కూడా ఒక ఎక్సర్సైజ్. ఇట్లా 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 ఒక హాఫ్ కేజీ బెండకాయలు కట్ చేసినాం అనుకో, ఎన్ని మాట్లాడతాం మనం చేతులని, అదొక ఎక్సర్సైజ్ అవుతుందా? అది అయిపోయిందా? ఆ తర్వాత పొయ్యి మీద పెట్టి మనం కుకింగ్ చేస్తాం కదా, ఇట్లా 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 కలుపుతాం కదా, అది కూడా చెయ్యి ఊగుతుంది కదా, అదొక ఎక్సర్సైజ్ అవుతుంది. ఆ తర్వాత పిండి తడుపుతాం కదా, గోధుమ పిండి కానీ చపాతి పిండి కానీ ఇట్లా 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 కలుపుతాం. ఈ చెయ్యిని ఎన్ని మాటలు యూజ్ చేస్తున్నాం మనకు తెలియకుండానే మన బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది.
అందుకోసమే ఏ జిమ్కి పోయే అవసరం లేదు. ఇంట్లో గృహిణి తన పనులు తను చేసుకుంటే సొంత ఎక్సర్సైజ్ అయిపోతుంది. చపాతీలు అయిపోయిందా? చపాతీలతో ఇట్లా తిక్కుతాం కదా, తిక్కిన తర్వాత రొట్టెలు చక్క చక్క ఇట్లా కొడతాం. ఇట్లా కొట్టడం కూడా బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది. మనిషిని కూడా ఊగుతాం, నిలబడతాం, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. రొట్టె పక్కకు పోకుండా మంచి నీట్గా రావాలని మైండ్ కూడా ఆలోచన చేస్తాం. అది కూడా ఒక ఎక్సర్సైజ్ అయిపోతుంది. అయిపోయిందా? ఆ తర్వాత మనం పల్లీలు ఏంపుకొని రోట్లో వేసుకొని దంచుకుంటాం. ఎట్లా ఇట్లా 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 దంచుతాం. అది కూడా ఒక ఎక్సర్సైజ్ అవుతుంది. ఆ తర్వాత ఇట్లా దంచుతాం ఇట్లా, ఇదొక కూడా ఒక ఎక్సర్సైజ్. అవునంటారా కాదంటారా? దంచుకోవడం మిక్సీకి వేసుకోవద్దు మనం, మిక్సీకి వేసుకోవడం కరెక్ట్ కాదు. రోట్లో దంచుకోవడం హెల్త్కి మంచిది, ఒంటికి మంచిది, టేస్ట్కి మంచిది. ఆ తర్వాత బట్టలు బట్టలు నానబెట్టుకుంటామా? బట్టలు నానబెట్టుకొని వాషింగ్ మిషన్లో వేసుకోకూడదండి. వాషింగ్ మిషన్ చేసుకుంటే ఒంట్లో ఇది కాదు. వాషింగ్ మిషన్ ఈ బట్టలు నానేసుకుంటామా, ఇట్లా సబ్బు పెడతాం. ఆ తర్వాత ఇట్లా కుప్పలిస్తాం. ఆ తర్వాత ఇట్లా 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 ఒత్తుకుంటాం. ఇది ఉంది కదండి, సపోజ్ చూపిస్తాం. ఇట్లా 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 ఒత్తుకోవడం వల్ల ఏమవుతుంది, ఇది కూడా ఇట్లా ఇట్లా అయిపోయిందా? మళ్ళీ తర్వాత దీనికి అంటే మూడు బకెట్లు మనం అద్దేస్తాం కదా, అద్దేసిన తర్వాత పిండుతాం కదా, ఇది కూడా ఒక ఎక్సర్సైజ్. చెయ్యి ఎన్ని రకాలుగా తిరుగుతుంది చూడండి, తిరిగిందా? ఇది ఒక ఎక్సర్సైజ్. ఆ తర్వాత ఇది ఈ రెండు చేతులు ఇట్లా పైకి వేస్తాం. ఆ తర్వాత అట్లా అట్లా మనం ఎక్సర్సైజ్ చేసే అవసరం లేదు. మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే ఇంత ఉపయోగం. ఇది అయిపోయిందా? అన్నం చేయాలి. ఇప్పుడు షాటలో బియ్యం వేసుకోవాలి. షాటలో బియ్యం వేసుకున్నాం, సెరిగినాం, అయిపోయింది. తర్వాత జల్లెడ. జల్లెడ ఇట్లానే పడతారా మీరు? ఇట్లా పడతారా? అట్లా పట్టకూడదండి, ఇట్లా పట్టాలి. నూకలన్నీ కిందికి పోతే బియ్యం అన్ని పైకి వస్తాయి. మన బాడీ కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. అలాగా. ఆ తర్వాత ఇస్రాయిల్ కందులు ఉంటాయి కదా, కందుల్ని దానిలో పోసి ఇస్రాయిల్ మనము మినపపిండి బియ్యం కూడా గ్రైండర్లో ఇలా. అంటే అప్పుడు వెంకటకాలం మనుషులు ఇలా చేస్తూ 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 ఉన్నందుకు వాళ్ళు ఒళ్ళొచ్చేది కాదు వాళ్ళకి. వాళ్ళు టిఫిన్స్ తినేవాళ్ళు కాదు, మూడు పూటలు రొట్టెలే తినేవాళ్ళు. అలా రొట్టెలు తింటూ సద్దమడ్డి వరి ఏమంటారు సన్న సన్నవి ఆ బియ్యం దంచుకొని, కొర్ర బియ్యం ఆ బియ్యం దంచుకొని గట్టిగా ఉన్నారు. బట్టలు వాషింగ్ మిషన్ లేదు, ఉతుక్కోవడమే.
అంట్లు పని మనుషులు లేరు, చేసుకోవడమే. అన్నీ ఓన్ ఓన్ ఓన్గా చేసుకొని చేసుకొని వాళ్ళు వాకింగ్లు పోయేవాళ్ళు కాదు, జిమ్ములకు పోయేవాళ్ళు కాదు. ఇంట్లో పనులు మన పనులు మనం చేసుకోవడం వల్ల మనం అవి చేసుకోవడం అవసరమే లేదు. జిమ్ములకు పోయే అవసరం లేదు, వాకింగ్ చేసే అవసరం లేదు. మన హెల్త్ మన చేతిలో ఉంటుంది. మనం బయట టిఫిన్స్ తెచ్చుకోవడం వల్ల మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. వాళ్ళు ఏం ఆయిల్ వాడతారో కూడా తెలియదు. మనం ఇంట్లో చేసుకొని తినడం వల్ల ప్రతి ఒక్కటి టేస్టీగా ఉంటుంది. అందుకోసమే నేను చెప్పినట్లు వినండి. గృహిణులు ప్రతి ఒక్కరు కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లో జొన్న రొట్టెలు చేసుకొని, కూరగాయలు చేసుకొని, పొద్దున్నే ఊడ్చి కల్లాపి పెట్టుకొని, ముగ్గులు పెట్టుకొని ప్రతి ఒక్కటి చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ అరుణ రాజశేఖర్. నా ఛానల్ని ప్లీజ్ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మీ అరుణ రాజశేఖర్. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎప్పుడు నా ముందు ఉంటారని నేను అనుకుంటున్నాను, ఓకేనా? Okay, bye friends, thank you. ఏమైనా మర్చిపోతే మళ్ళీ చెప్పండి మీరు, ఓకేనా? బాయ్. <laughs>